మందు అలవాటు ఉందా?
బ్రాండ్ బట్టి సార్. వచ్చేస్తున్నాను సార్. అవును సార్, ఇప్పుడు ఇంతకీ ఏ సినిమాకి రాస్తున్నారా?
కొత్త పెళ్లి కూతురని ప్రీ ప్రొడక్షన్ జరుగుతుంది.
అబ్బో సూపర్ టైటిల్ సార్, త్వరగా తీసేయండి, నా వైఫ్ని తీసుకెళ్తాను, టైటిల్ జస్టిఫికేషన్ జరుగుద్ది
ఏయ్, హర్రర్ ఫిల్మ్ అది.
సార్.
ఏమైందయ్యా?
వాటర్ పైకండి సార్, మా డాడీ ఫీల్ అవుతారు.
నువ్వు వాటర్ పోసుకుంటే మీ డాడీ ఎంత ఫీల్ అవుతారు?
అదో పెద్ద కథలేండి, ఎండంగి ఇసుగ్గా ఉంటుంది, తర్వాత చెప్తాను సార్.
చేర్స్. మళ్ళీ ఏమైంది? చీజ్ కొడితే మమ్మీ ఫీల్ అవుతారా?
లేదు సార్, పచ్చిమిరకాయ ఫీల్ అవుద్ది.
అది ఎవరితే?
కాయ సార్, పచ్చిమిరకాయ మందులోకి మంచిగా లేకపోతే మనకు వర్కౌట్ అవుతుంది.
అదేం అలవాటు ఎంతగా? హలో, సిగ్గుపడకు, కిచెన్లో ఉందని తెచ్చుకో.
Okay sir. అయ్య బాబు. Hello madam. అయ్య బాబు, ఒక పచ్చిమిరకాయ. ఇదేమో చిన్నగా ఉంది, పెగ్గం పెద్దగా ఉంది. మేడం ఒక పెద్ద పచ్చిమిరకాయ కావాలి madam. Thank you madam. Madam పెళ్లి కూతురు గట్టలో ఉన్నారంటేనే
ఎల్లుండి నా పెళ్లి రోజు.
మీరు మరీ మేడం ఎల్లుండి పెళ్లి రోజు అయితే ఇలా ఎవరు రెడీ అయిపోతారు అప్పుడే, మీరు మరీ చెప్తారు.
ఏంటి రవి నవ్వుతున్నావు?
లేకపోతే ఏంటి సార్, మేడం టూ మచ్ అండి బాబు. ఎంత పెళ్లి రోజు అయితే మాత్రం పెళ్లి కూతురు రెడీ అయిపోవాలా, అది రెండు రోజుల ముందే.
మేడమ్మా? మేడం ఎవరు?
మీ వైఫ్ సార్ కిచెన్లో ఉన్నారు కదా.
నా వైఫా? అది ఇప్పుడు కిచెన్లో ఉందా?
పచ్చిమిరపకాయ కూడా ఇచ్చారు సార్ నాకు.
ఏంటి వాసనకి ఎక్కేసిందా? ఈ ఫ్లాట్లో నేను ఒక్కడే ఉండేది, పైగా నాకు ఇంకా పెళ్ళి కూడా కాలేదు.
అయ్యో మేడం ఉన్నారు సార్ లోపల, రండి చూపిస్తాను. అయ్య బాబాయ్ అసలు సమస్య లేదు, రండి రండి, నా కళ్ళను మోసం చేయలేవు
ఏది నా వైఫ్? చూపిస్తే చూస్తా, వెయిటింగ్.
సార్. ఇప్పుడు వరకు అక్కడే చూశాను సార్, ఒట్టు సార్.
సరే దా.
బాబు ఏదో తేడా ఉందా?
పెళ్ళి అవుతుందని ఆనందంలో
నిజంగా మాట్లాడాను సార్ నేను.
ఏం లేదు, దా కూర్చో.
సర్లేండి. ఏమైంది?
ఏంటి
ఏం లేదు సార్, ఏదైతే అయిందిలేండి. చీర్ సార్. ఏయ్ వేసాయి,
స్లోగా తాగవాయి బాబు, మందు పొలం వారితో దోలు తెరుతుంది.
ఆల్రెడీ తీరుతుందిరా నాయన. ఏముందిరా ఇంట్లో నీ పిజ్జాలో నా సాసు.
ఇంకో పెగ్ పోసుకో.
వద్దు సార్, వెళ్తాను
ఏంటయ్యా ఏంటి ఏమైంది? భయం వేస్తుందా?
సార్. భయమా? మా వంశ బ్లడ్ తీసి భయం అని రాస్తే ఖచ్చితంగా స్పెల్లింగ్ మిస్టేక్ అవుతుంది సార్.
అర్థం కాల.
తెలుగు సినిమాలు రాస్తున్నారు, భయానికి స్పెల్లింగ్ తెలియని బ్లడ్ అండ్ మీనింగ్ సార్. మీకు అంత కావాలంటే ఈ రాత్రి ఇక్కడ ఉండిపోతాను, తాగి శల్యం అయిపోతాం. మీకు అంత కావాలంటే ఈ రాత్రి ఇక్కడ ఉండిపోతాను, తాగి శల్యం అయిపోతాం. ఏది
మళ్ళీ ఏమైందయ్యా?
సార్? నా పచ్చిమిరపకాయ పోయింది సార్, కనపడట్లేదు.
అవునా? పోనీ నెల్లు ఇంకో మిరపకాయ తెచ్చుకో.
వద్దు సార్. అమ్మో.